ఈరోజు పలమనేరు పురపాలక సంఘానికి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే ఈరోజు దాదాపు కోటి పన్నెండు లక్షల రూపాయలతో గతంలో ఏదైతే పట్టణం నుంచి వ్యర్థాలు మనం ఇక్కడ చాలా సంవత్సరాలుగా వేశామో వాటినన్నింటినీ కూడా రీసైకిల్ చేసి వాటిని మళ్ళీ ఉపయోగంలోకి తీసుకురావాలా అనేటువంటి లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మనం ఇక్కడ మొదలు పెడుతున్నాం. అంటే దాదాపు పదమూడు మెట్రిక్ టన్నులు, పదమూడు వేల మెట్రిక్ టన్నులు ఇక్కడ ఉందని అంచనాకు వచ్చి దాన్ని పూర్తిగా కూడా రీసైకిల్ చేసి ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా పచ్చదనంగా పారిశుద్ధ్యంగా ఉపయోగించుకోవడానికి అనువుగా కూడా ఈరోజు ప్రభుత్వ పరంగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏదైతే మనం ఇక్కడ ఉన్నామో గతంలోనే ఇక్కడ మనము రెండు వేల పన్నెండు పదమూడు ప్రాంతంలో అనుకుంటా, అప్పుడు వెంకటేశ్వరరావు గారని మన కమిషనర్ ఉండేవారు. నేను అప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నా. ఆ రోజే మనం గుడియాతం రోడ్లో వేసేటువంటి డంప్ యార్డ్ ఏదైతే ఉందో ఆ చుట్టుపక్కల అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అక్కడ చుట్టుపక్కల టౌన్ కను పక్కన ఉంది, అదేవిధంగా చుట్టుపక్కల పల్లెలు ఉన్నాయి, ఆ దారిలో ట్రాఫిక్ ఉంది. ఇక్కడైతే ఫారెస్ట్కు పక్కన ఎవరికి ఇబ్బంది కలిగించేటువంటి రీతిలో లేదని ఆ రోజు ఈ ప్లేస్ సెలెక్ట్ చేయడం, ఆ రోజు బ్రహ్మాండంగా కూడా ఒక పార్కును రాష్ట్రంలోనే పలమనేరు మున్సిపాలిటీ ప్రథమ స్థానంలో ఆ రోజు నిలిచింది. ఎందుకంటే ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రథమ స్థానంలో పారిశుద్ధ్య పరంగా కూడా ఆ రోజు నిలిపినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ, ఈరోజు మళ్ళీ తిరిగి అదే ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏదైతే చేశామో మళ్ళీ ఈరోజు ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని పూర్తిగా మళ్ళా పచ్చదనం పారిశుద్ధ్యం కలిపి ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా కూడా తీర్చిదిద్దేటువంటి అవకాశం మళ్ళీ మనకు కలిగిందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు ఏదైతే డంప్ యార్డ్ మనం ఇక్కడికి మార్చామో అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలు అక్కడే ఉన్నాయి. ఇంకా కొంత వాటిని సెగ్రిగేట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది, పూర్తిగా కూడా రీసైకిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కార్యక్రమంలో భాగంగా దాన్ని కూడా ఇక్కడికి షిఫ్ట్ చేసి పూర్తి స్థాయిలో ముందు వేసినటువంటి వ్యర్థాలన్నీ కూడా పూర్తిగా కూడా మళ్ళా కూడా దాన్ని క్లీన్ చేసి ఈ పట్టణాన్ని ఒక స్వచ్ఛ పలమనేరుగా తీర్చిదిద్దడానికి ముఖ్యంగా అధికారులు ఒక్కరి బాధ్యత కాదు, కానీ ఈ పట్టణంలో నివసించేటువంటి ప్రతి ఒక్క పౌరుల బాధ్యత కూడా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ కార్యక్రమం సక్సెస్ కావాలంటే ముందుగా కూడా పట్టణంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా దీన్ని బాధ్యతగా తీసుకోవాలా, పూర్తిగా ప్లాస్టిక్ ను నిషేధించేటువంటి కార్యక్రమం చేసుకోవాలా. మరి పొడి చెత్తను తడి చెత్తను వేరు చేసి దాన్ని మళ్ళా కూడా తీసుకొచ్చి ఇప్పుడు చేసేదానికంటే కూడా మెరుగ్గా ఈ యొక్క సెగ్రిగేషన్ అన్ని కూడా చేసిన తర్వాత దాన్ని రీసైకిల్ చేసి ఉపయోగంలోకి తెచ్చే విధంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని పూర్తిగా కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికుల బాధ్యత తీసుకోవడం కాకుండా ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లో కూడా పొడి చెత్త తడి చెత్తను వేరు చేసి ఆ కార్యక్రమాన్ని చేయగలిగితే బ్రహ్మాండంగా కూడా ఈ యొక్క పలమనేరు పట్టణం పారిశుద్ధ్య పరంగా మళ్ళా మనం రాష్ట్రంలో ముందుకు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి పరంగా ఈ పలమనేరు పట్టణం మనకు ఒక వరం. ఎందుకంటే పక్కన పచ్చదనం, ఫారెస్ట్ ఉంది, బ్రహ్మాండమైనటువంటి క్లైమేట్ ఉంది, అనుకూలంగా అనువైనటువంటి అన్ని అవకాశాలు పలమనేరు పట్టణానికి ఉన్నాయి. దీన్ని సక్రమంగా వినియోగించుకునే దాంట్లో మనం ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటే ఖచ్చితంగా ఇది ఒక మంచి పట్టణంగా, రాష్ట్రంలోనే ఒక మంచి పట్టణంగా, మంచి క్లైమాటిక్ కండిషన్స్ కానీ మంచి గ్రీనరీతో బ్రహ్మాండంగా కూడా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి, అదేవిధంగా పారిశుద్ధ్య పరంగా నెంబర్ వన్ స్థానానికి తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీన్ని పూర్తిగా కూడా ఉపయోగించుకోవడానికి ముఖ్యంగా మహిళలు కూడా బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ఏదైతే ఈ యొక్క తడి చెత్త పొడి చెత్త వినియోగంలో మళ్ళా కూడా ఎక్కువ ప్లాస్టిక్ కవర్స్ ఉపయోగించుకోకుండా ఈరోజు మీకు బిన్స్ కూడా ఇచ్చినారు, అన్ని చోట్ల కూడా మూడు బిన్స్ ఇచ్చినట్టున్నారు. వాటిని కూడా మరి ఏ రకంగా ఉపయోగించుకోవాలా దాన్ని సపరేట్గా చేసి అక్కడ ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు వస్తారో వాళ్లకు సక్రమంగా ప్రతి ఒక్క ఇల్లు ఇంట్లో కూడా కరెక్ట్గా వాళ్ళకి అందించేటువంటి కార్యక్రమంలో బాధ్యతగా తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా సంఘాలు ఉన్నాయి, ఏదో పలమనేరు పరిరక్షణ సమితిలు కావచ్చు, చాలా ఆర్గనైజేషన్ కూడా పనిచేస్తున్నాయి. మీరు కూడా పదే పదే దీనిపైన ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ప్రజలతో కూడా మరి మీరు కార్యక్రమాన్ని మాట్లాడి వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేయడం చేసే దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, ఈ యొక్క మంచి కార్యక్రమం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీన్ని క్లీన్ చేయడానికే దాదాపు కోటి పన్నెండు లక్షల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం. కాబట్టి ఇదన్నీ ఉపయోగంలో తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని బ్రహ్మాండంగా కూడా రాబోయే కాలంలో ఒక మంచి పార్కుగా, ఎందుకంటే గతంలోనే పక్కన ఒక మంచి పార్క్ తయారు చేసాం, ఇక్కడ కూడా ఒక గ్రీనరీగా మంచి పార్కు తయారు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి త్వరితగతిన వాటిని అన్నింటినీ కూడా పూర్తి చేసి రాబోయే కాలంలో బ్రహ్మాండంగా కూడా పట్టణ పరిసరాలను కూడా తీర్చిదిద్దే దాంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని చెప్పి ఆ రకంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చెప్పిన విధంగా మనమందరం కూడా భాగస్వాములు చేస్తున్నాం, మా పరంగా అయితే చేస్తున్నాం. ప్రజలందరూ కూడా మీరందరూ కూడా ఆయన ఒక మాట ఇచ్చి మన పలమనేరు స్వచ్ఛ పలమనేరు
ఎంతమంది ఉన్నారు క్లీన్ దీంట్లో? ఇది టౌన్లో వచ్చేది ఏ రోజు ఆ రోజు క్లీన్ చేయాలి.
డ్రై అయిన తర్వాత
మూడు ట్రాక్టర్లు మీకు టౌన్ అంతా వచ్చేది రోజు.
అంటే తడి చెత్త తడి చెత్త ఇంకా మనం చేస్తాం.
ఇక్కడ తడి చెత్త, మీరు ఒట్టి తడి చెత్తే కదా,
తడి చెత్త వరకు మనం స్టార్ట్ చేస్తున్నాం. ఇబ్బంది
మొత్తం తడి చెత్త ఎంత వస్తుందో అంతా చేసేస్తున్నావా?
ఇంకా డ్రై అవుతుంది సార్.
ఏం
డ్రై అయిన తర్వాత కొద్ది రోజులు
అదే ప్లాట్ఫామ్ పైన డ్రై చేసుకొని వచ్చి మళ్ళీ
చేసి మనం
అక్కడి నుంచి షిఫ్టింగ్ ఎట్లా చేస్తావు? రోజు ట్రాక్టర్ పెట్టాలా?
చేస్తున్నారు.
డోజర్ అంటే డోజింగ్ లోడ్ చేసుకొని మళ్ళీ
ఇది రైతులకు అమ్ముతాను కదా, ఇది
ఏం రేటుకి అమ్ముతున్నావు? రెండు రూపాయలు కొంటున్నారా?
మంచి.
బ్రహ్మాండంగా ఉంది. టూ రూపీస్ అదే వాళ్ళ దగ్గర ఉండేది డిమాండ్. నీకైతే ఫుల్ డిమాండ్ ఉందా? ఎవరు రైతులు కొంటున్నారా బయట టౌన్లో? రైతులు టన్నేజ్ లెక్క. అది కాకుండా మనము.